హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. చూడండి, చాలా ఇంట్రెస్టెడ్ వీడియో, లాస్ట్ వరకు అయితే చూడండి. ఒకసారి అయితే చూడండి నేనేం తీసుకున్నాను, ఏం చేశాను అని. దాదాపుగా మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. మరి ఆ బాక్సెస్లో ఏమున్నాయో ఒకసారి అయితే చూడండి. నేను ఇవి మా పాప కోసం తీసుకున్నటువంటి గోల్డ్ అనమాట. ఆడపిల్ల అయిన అన్న తర్వాత ఇంకా ఖచ్చితంగా చిన్నప్పటి నుంచి, కనీసం ఒక 10 ఏళ్ళు వచ్చినప్పటి నుంచి అయినా సరే అంతో ఇంతో తీసి పెట్టుకుంటూ ఉండాలి కదండి ప్రతి పేరెంట్స్ కూడా. అలాగే నేను కూడా చిన్న చిన్న సేవింగ్స్తో అలాగా తీసుకున్నాను అనమాట. అవి మీకు నేను చూపిద్దామని మీ ముందుకైతే వచ్చేసాను. వచ్చేసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మా పాప కోసమని ఇవి 3 అయితే తీసుకున్నానండి. ప్రతి అమ్మాయికి కమ్మలు, చెవిదిద్దులు, తర్వాత వచ్చి పాపడి బిళ్ళ, తర్వాత ఇది వచ్చి చంప స్వరాలండి. ఇవి ఖచ్చితంగా ఇవి చాలా ఇంపార్టెంట్ కదండి. నేను అందుకని ముందుగా మా పాప కోసం అని చెప్పి నేనైతే ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి బుట్టలండి, చూడండి, ఇవి ఒక తులం ఉన్నాయన్నమాట. తులం ఈ బుట్టలు నేను మా పాప కోసం తీసుకున్నప్పుడు కాస్ట్ అయితే ఇవి తులం నాకు 96,000 అయితే పడింది అనమాట. అంటే 9,600 ఉన్నింది అనుకుంటాను గ్రాము. అలాంటి టైంలో ఇవైతే తీసుకున్నాను. ఇవి 9,600 అయితే పడ్డాయండి. చూడండి, కొంచెం అంటే మామూలుగా బుట్టలు అనేవి ఎవర్ గ్రీన్ కదండి, ఎలా ఉన్నా సరే ఎప్పటికైనా సరే బుట్టలు అనేవి ఏ నగల పైకైనా సరే మనం వేసుకోవచ్చు. మెడలో మనం ఏం నగలు వేసుకున్నా కూడా ఈ బుట్టలు అనేవి కామన్గా వేసుకుంటూ ఉంటాం కదా. అలాగని చెప్పి చూడండి ఒక్కసారి డిజైన్ ఎలా ఉందో. ఇలా కింద ఒక కెంపు హ్యాంగింగ్ అవుతూ వచ్చిందనమాట. ఇవి తీసుకున్నాను. నచ్చాయండి, బాగున్నాయా? నాకైతే నచ్చాయి ఈ మోడల్, నచ్చాయి అని చెప్పి అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, తర్వాత పాపడి బిళ్ళ అండి. పాపడి బిళ్ళ అనేది మామూలుగా అయితే ఇది కొంతమంది కొంచెం వేస్ట్ అని అనుకుంటారు. నాకైతే నిజానికి చెప్పాలంటే అది వేస్ట్, ఎందుకంటే పెద్ద అయిన తర్వాత వేసుకోము ఖచ్చితంగా, అది అంత ఇంట్రెస్ట్గా వేసుకోము. కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు మా పాపకి చిన్న వయసులోనే తీసుకున్నాను కాబట్టి ఇది పెద్ద అయ్యేంత వరకు అంటే మనం తీసుకున్న దానికి కొంచెం మనం సాటిస్ఫై అవుతాము అని అనిపించింది అనమాట. అందుకనైతే తీసుకున్నాను. ఇది వచ్చి ఒక 5 గ్రామ్స్ అనుకుంటానండి. ఇది 45,000 అలా పడింది అనమాట. ఇది చూడండి, లక్ష్మీదేవి రూపు అయితే వచ్చింది. ఇలా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇది ఫ్యాషన్ కదండి, ఇది లేటెస్ట్ మోడల్స్ కదా. ఇలా చిన్న పాపిడి బిళ్ళలు రావడం అనేది. ఓల్డ్ అయితే చాలా పొడవుగా ఇలా వచ్చేవన్నమాట, ఇప్పుడు ఇలా వచ్చాయన్నమాట. ఇది ఒక పాపిడి బిళ్ళ అయితే ఇలా తీసుకున్నాను. ఈ మోడల్ అయితే మా పాప కోసం నేను తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో చెప్పండి మీరు. తర్వాత వచ్చి ఇవి వచ్చి చంపస్వరాలు అని అంటారు. బిల్లులు కూడా ఇందులోనే ఉన్నాయండి. నిన్న విజయ నా ఫ్రెండ్ వచ్చిందనమాట తిరుపతి నుంచి. నేను ఇదైతే తిరుపతిలో తీసుకున్నాను. చూడండి, మాటీలు అంటే అంతగా ఎవరు అంటే ఇప్పుడు అది కాస్త మొరటైపోయింది మాటీలు పెట్టుకోవడం కూడా. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేనైతే ఇవి తీసుకున్నాను అనమాట. చూడండి, ఇవైతే 8 గ్రామ్స్ ఉన్నాయండి. 85,000 అయితే పడిందనమాట.
ఏంటమ్మా?
ఇవన్నమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడున్నటువంటి గోల్డ్ రేట్లలో మనం కొనాలంటే చాలా కష్టంగా ఉందండి. గోల్డ్ కొనాలి అని అంటే చిన్న చిన్న వస్తువులు కూడా కొనాలంటే చాలా కాస్ట్ అయితే పడుతూ ఉంది. నేను ఇవైతే మా పాప కోసము కొంచెం కొంచెం అట్లా మనీ సేవ్ చేసుకొని ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇవి ఒక సెట్గా అలా ఉండిపోతాయి కాబట్టి ఇవి అలా ఉంటాయి అని చెప్పి తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.
Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel.